చింతపల్లి మండల కేంద్రంలో ఉన్న పోలీస్ స్టేషన్ను సందర్శించిన నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ పవర్ చంద్ర పోలీస్ స్టేషన్లో సిబ్బంది పనితీరు, పోలీస్ స్టేషన్ పరిసరాలు, స్థితిగతుల గురించి ఎస్ఐని అడిగి తెలుసుకున్నారు. Reception, station writer, lock off, S H O room తదితర ప్రదేశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీసులు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీర్చాలని, ప్రజా ఫిర్యాదులలో ఎటువంటి జాప్యం చేయకుండా తక్షణమే స్పందిస్తూ బాధితులకు తగు న్యాయం జరిగేలా చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Devarakonda D S P Nampally C I Naveen, Chintapalli S I Yadaiah, police సిబ్బంది, వివిధ గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
బ్రదర్.
श्रीमान, आपका विजिटिंग निरीक्षण के लिए three exit, four exit, two exit. అడే వేసినాం.
నరసింహారాజు ఎవరు?
నరసింహరాజేమో సైడ్లో ఉంటాడు భూమికి ఇట్లా ఆపోజిట్. ఇది ఆ పుంజాల నరసింహ అని ఆయన అమ్మిండు ముసలాయన. అయితే అబ్బాయి నెంబర్ లే, ఆయన ముట్టనే లేదు.
ఇదా?
నా
ఎవరు మీ నేబర్ వస్తుందా?
లేదు సార్, మామూలుగా సార్, వేరే ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారి.
నాంపల్లి మండలం
మీరు వెళ్ళండి ఎస్ఐ గారు, మీరు పర్సనల్గా వెళ్ళండి, రేపు వెళ్ళి ఇంకా
సార్.
ఇప్పుడు అమాయకులం మేము, అయితే వాళ్ళు కొట్టడానికి చూస్తున్నారు, మేమేమో భయపడుతున్నాం.
ఓకే అన్న.
ల్యాండ్ ఏదైతే ఉందో వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు సార్. ఆ, దాంట్లో పోకుండా చేయకుండా అసైన్ ల్యాండ్ సార్.
ఎక్కడ అసైన్ ల్యాండ్
యాక్చువల్గా ఈయన కొన్నదేమో పట్టా.
అసైన్ ల్యాండ్ కొన్ని ఉన్నది కదమ్మా, ఎట్లా కొన్నారు
లేదు సార్, లేదు, అది కాదు సార్, అది
అది కాలేదు సార్, రిజిస్ట్రేషన్ కాలేదు.
మీ పట్టా మీద అసైన్ ల్యాండ్ లేదు.
లేదు పట్టా.
Okay sir.
Okay, అందరికీ నమస్కారం. ఇవాళ చింతపల్లి పోలీస్ స్టేషన్కి నేను విజిట్ చేయడం జరిగింది. మీట్ your SP అనే కార్యక్రమంలో నిన్న అందరికీ సమాచారం ఇచ్చిన తర్వాత ఏమైనా పెటిషనర్స్ ఉన్నా కూడా ఇవాళ వచ్చి నన్ను కలిసి ఆ పెటిషన్ సబ్మిట్ చేయడానికి మనము చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏంటంటే దూర ప్రాంతాల నుంచి నల్గొండ హెడ్ క్వార్టర్కి వచ్చి ఎస్పీ గారిని కలిసి వాళ్ళ పెటిషన్స్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతున్నది కాబట్టి నేనే మంత్లీ లేకపోతే టూ వీక్స్ ఒకసారి లేకపోతే మంత్లీ ఒకసారి ఒక దూరం ఉన్న ప్రాంతానికి వచ్చేసి అక్కడికి వచ్చి స్వయంగా నేనే పెటిషన్ తీసుకుంటాను. ఎందుకంటే అది అప్పటికప్పుడే మనం ఎండార్స్ చేసి ఎంక్వైరీకి రాయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ సుమారు మనకు ఇరవై మంది పెటిషన్ దాకా వచ్చినారు. వాళ్ళందరికీ కూడా అవన్నీ ఎంక్వైరీకి రాస్తున్నాము. విత్ ఇన్ వన్ వీక్ అన్ని కూడా ఆ పిటిషన్స్ కూడా as per rule, as per law ఏముంటే కూడా మనం ఇమీడియట్గా సాల్వ్ చేసి చేయడం జరుగుతుంది. Thank you.
అది కాం ఈ కార్యక్రమం రెగ్యులర్ జరుగుతుంది సార్, కార్యక్రమం రెగ్యులర్ జరుగుతుంది.
అవును, ఆల్రెడీ ఒకసారి మనము విజయపురి టౌన్లో అయింది.
నాగార్జున
ఇది second programme, Chintapalli second
sir time బట్టి రెగ్యులర్ నడుస్తుంది.
Thank you.
ఈ ప్రోగ్రామ్ అన్ని మండలంలో జరుగుతుందా? ఇక్కడ?
అవును, ప్రతి మంత్లీ అట్లీస్ట్ రెండు చేద్దాం అనుకుంటున్నాము, కానీ అవుతుంది.